హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ vinayaka chavithi. ఈరోజు మన మహబూబ్ నగర్ పట్టణంలోని గణేష్ చతుర్థి సందర్భంగా మన మహబూబ్ నగర్లోని ముఖ్యమైన మెయిన్ మెయిన్ గణనాథులను అయితే మీకోసం చూపించాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా లేట్ ఎందుకు, చూసేయండి. పట్టణంలో చాలా చోట్ల గణనాథులు అయితే కొలువై ఉన్నారు, కానీ అన్నీ షూట్ చేయలేం కదా, అందుకని నేను ముఖ్యమైనవి మెయిన్ మెయిన్ అయితే మీకోసం చూపించాలనుకుంటున్నా. సో ఫస్ట్ మనమైతే ఈ ఏనుగొండ చౌరస్తాలోని ఉన్న గణనాథుని దగ్గరికి వచ్చినాము. సో ఈ గణనాథుడు అయోధ్య రామ మందిరంతో పాటు శ్రీరామచంద్రులతో పాటు స్వామివారు వినాయకుల వారైతే కొలువై ఉన్నారు. సో నెక్స్ట్ ఇదైతే శ్రీనివాస్ కాలనీ గణనాథుడు. మనము శ్రీనివాస్ కాలనీ మహబూబ్ నగర్ పట్టణంలోని శ్రీనివాస్ కాలనీలో ఉండే గణనాథుని దగ్గరికి అయితే వచ్చినాము. సో ఈ గణనాథుడు అయితే శ్రీనివాస్ కాలనీ గణనాథుడు. ఇప్పుడు అక్కడ నుంచి మనమైతే రూరల్ పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్న గణనాథుని దగ్గరికి అయితే వచ్చినాము. సో ఈ గణేషుడు అయితే రూరల్ పోలీస్ స్టేషన్ వెనకాల కొలువై అయితే ఉన్నారు. సో నెక్స్ట్ మనము రాజేంద్ర నగర్ గణేష్ దగ్గరికి వచ్చాము. సో రాజేంద్ర నగర్ గణేష్ చూడండి ఎంత బాగున్నాడో. పట్టణంలోని అన్ని చోట్లకి వెళ్ళి గణనాథుల్ని చూడడానికి వీలు లేని వాళ్ళు ఎవరైనా ఉంటారని వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరైతే దయచేసి కొంచెం వీడియో లెంతీగా ఉండొచ్చు, కానీ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడైతే మనము శెట్టి కాంప్లెక్స్ గణనాథుని దగ్గరికి అయితే వచ్చాము. స్వామివారు చూడండి ఎంత అందంగా కొలువై ఉన్నారో. సో ఈ గణనాథుడు శెట్టి కాంప్లెక్స్ దగ్గర కొలువై ఉన్న గణనాథుడు. నెక్స్ట్ ఈ గణనాథుడు ట్యాక్సీ స్టాండ్, అదే 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ట్యాక్సీ స్టాండ్ ఉంటుంది కదా, ఆ ట్యాక్సీ స్టాండ్ దగ్గర కొలువై ఉన్న గణనాథుడు అనమాట. సో మహబూబ్ నగర్ పట్టణంలోని మన గణనాథులు కొందరు 5 రోజులకు నిమజ్జన కార్యక్రమం చేస్తున్నారు, కొందరు 9 రోజులకు నిమజ్జనం చేస్తున్నారు, కొందరు 11 రోజులకైతే నిమజ్జనం చేస్తున్నారు ఫ్రెండ్స్. సో మీకు ఎవరికైనా వెళ్ళి చూడాలని ఉన్నా చూడడానికి టైం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోను చూస్తారన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ గణనాథులందరూ మన మహబూబ్ నగర్ పట్టణంలోని కొలువై ఉన్న గణనాథులు. సో రాజేంద్ర నగర్లోని ఇంకో గణనాథుడు అనమాట. ముందు చూసింది రాజేంద్ర నగర్ మెయిన్ ఏరియాలో ఉండే గణనాథుడు. కొంచెం కాలనీలోకి వెళ్తే లోపల ఇంకొక గణనాథుడు అయితే కొలువై ఉన్నారు. సో ఫ్రెండ్స్, అందరికీ ఈ విఘ్నేశ్వరుని ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను, మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న భారీ గణనాథులను అయితే మీకు చూపిస్తున్నాను. న్యూ టౌన్లోని ట్యాక్సీ స్టాండ్ దగ్గర ఈ భారీ గణనాథుడైతే కొలువై ఉన్నారు ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇక్కడ దర్శనమిస్తున్న అతిపెద్ద గణనాథుడైతే పాతూరులో కొలువై ఉన్నాడు. పాతూరు అంటే అదేనండి, ఓల్డ్ పాలమూరు కదా, అక్కడ కొలువై ఉన్న గణనాథుడు. నెక్స్ట్ మనం చూస్తున్న గణపతి వన్ టౌన్ అండి, వన్ టౌన్ దగ్గర ఉండే గణనాథుడు. నెక్స్ట్ మనం చూస్తున్న ఈ భారీ గణనాథుడైతే బండ్లగేరిలో కొలువై ఉన్నాడు. సో ఈ గణనాథుడు హిమాలయ పర్వతాల నుంచి నడుచుకుంటూ వస్తున్న ఇంద్రుడి అవతారంలో అయితే మనకు దర్శనం ఇస్తున్నాడు. సో చేతిలో వజ్రాయుధం పట్టుకొని ఈ భారీ గణనాథుడు బండ్లగేరిలో కొలువై ఉన్నాడు ఫ్రెండ్స్. సో మేమందరము మా ఫ్యామిలీతో సహా ఈ గణనాథులను అయితే వీక్షించడానికి వచ్చాము. సో మీరు కూడా చూస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా కొంచెం వీడియో లెంతీగా ఉంది, సో ఏమనుకోకుండా చూసేయండి. నెక్స్ట్ మనం చూస్తున్న ఈ భారీ గణనాథుడు బండ్లగేరికి సంబంధించిన కిషన్ నగర్ కాలనీలోని గణనాథుడు. సో అక్కడైతే ఈ భారీ గణనాథుడు కొలువై ఉన్నాడు. చిన్నపిల్లలైతే మనకి ఇక్కడ ప్రసాదం పెడుతున్నారు ఫ్రెండ్స్. సో ఈ vinayaka chavithi వచ్చిందంటే అసలు చిన్నపిల్లలకైతే ఎంతో సంతోషం. నెక్స్ట్ ఈ గణనాథుడు కూడా మన బండ్లగేరిలోనే ఇంకొక కాలనీలో ఉండే భారీ గణనాథుడు. నెక్స్ట్ మనం చూస్తున్న గణనాథుడైతే కన్యకా పరమేశ్వరి టెంపుల్ లైన్లో ఉండే గణనాథుడు అనమాట. సో కన్యకా పరమేశ్వరి టెంపుల్ పక్కనే ఈ గణనాథుడు అయితే కొలువై ఉన్నాడు. ఈ గణపతిని పూర్తిగా ఏకో ఫ్రెండ్లీ గణేష్గా తీర్చిదిద్దారు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు నెక్స్ట్ చూస్తున్న గణపతి అయితే రామ్నగర్లోని గణపతి, మహాగణపతి రామావతారంలో ఉన్నాడు. అయోధ్య రామయ్య అవతారంలో అయితే మనకు వినాయకుల వారు దర్శనమైతే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది రామ్నగర్లోని మహాగణపతి. నెక్స్ట్ మనం చూస్తున్న ఈ భారీ గణపతి అయితే బ్రహ్మన్వాడిలోని ఉన్న అతి భారీ గణపతిని మనమైతే చూస్తున్నాము. సో ఫ్రెండ్స్, మనము ఇప్పుడు నెక్స్ట్ చూడబోతున్న ఈ మహాగణపతి మనకు రామ్ మందిర్ చౌరస్తా, రామ్ మందిర్ చౌరస్తాలో ఉన్న ఈ భారీ గణపతిని అయితే మనం దర్శనం చేసుకుంటున్నాము ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చూస్తున్న గణపతి అయితే రామయ్య బౌలి ఫ్రెండ్స్. సో వెంకటేశ్వర స్వామి వెనక భాగంలో ఉన్నారు స్వామివారికి. సో ముందల వినాయకుల వారైతే కొలువై ఉన్నారు. సో ఫ్రెండ్స్, మనకు ఈ మహాగణపతి మనకు రామయ్య బౌలి నుంచి దర్శనం ఇస్తున్నారు. నెక్స్ట్ మనం చూస్తున్న ఈ Ganapathi library, central library Ganapathi friends. So వెనక భాగంలో స్వామివారు ఆంజనేయ స్వామి వారితో సహా దర్శనం అయితే ఇస్తున్నారు. సో ఈ మహాగణపతి మనకు సెంట్రల్ లైబ్రరీ మహాగణపతి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఇంకా మహా గణపతిని అయితే చూడబోతున్నాము. ఈ గణపతి కుమ్మర్వాడి నుంచి మనకు దర్శనమిస్తున్నాడు. నెక్స్ట్ మనం చూస్తున్న గణపతి వీరన్నపేట్ మహాగణపతి ఫ్రెండ్స్. సో ఎంతో ప్రసిద్ధి చెందిన వీరన్నపేట నుంచి అయితే మనకు ఈ గణపతి అయితే దర్శనమిస్తున్నాడు. మహబూబ్ నగర్ పట్టణంలో వీరన్నపేట అంటే తెలియని వాళ్ళే ఉండరు. అక్కడ నుంచి అయితే స్వామివారు మనకు దర్శనమిస్తున్నాడు. ఇప్పుడైతే మనము ఇంకా అతి భారీ గణపతిని అయితే చూడబోతున్నాము ఫ్రెండ్స్. మన మహబూబ్ నగర్ పట్టణంలోని సెంట్రల్ ఏరియా అదేనండి క్లాక్ టవర్. క్లాక్ టవర్ దగ్గర ఉన్న అతి పెద్ద మహాగణపతిని అయితే మనం ఇప్పుడు చూస్తున్నాము. సో ఇప్పుడు మనం చూస్తున్న గణపతి అయితే క్లాక్ టవర్ దగ్గర ఉన్న మహాగణపతి క్లాక్ టవర్ దగ్గర కొలువై ఉండి భక్తులకైతే దర్శనమిస్తున్నాడు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూడబోతున్న గణపతి అయితే బాయమ్మ తోట నుంచి చూస్తున్నాము. సో బాయమ్మ తోటల డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. సో ఈ మహాగణపతి మనము బాయమ్మ తోట నుంచి దర్శనం చేసుకుంటున్నాము ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మనము ఇప్పుడు చూస్తున్న మహాగణపతి అయితే జయశంకర్ కాలనీ నుంచి మనమైతే ఈ మహాగణపతిని అయితే దర్శనం చేసుకుంటున్నాము.
జయశంకర్
కాలనీ వాసులందరూ మహాగణపతి పూజానంతరం అన్నదాన కార్యక్రమం అనంతరం కాలనీ వాసులందరూ కోలాటాలు, నృత్యాలతో ఎంతో సరదాగా గడుపుతున్నారు ఫ్రెండ్స్. పండగలు ఎన్ని వచ్చినా కానీ vinayaka chavithi పండగ వస్తే మాత్రం పట్టణాలలోని కాలనీలలోని చాలా సరదాగా, చాలా అలజడిగా, చాలా కోలాహటంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ మీరు చూస్తున్న గణపతి మా కాలనీలో గణపతి ఫ్రెండ్స్. మా కాలనీ అక్షర కాలనీ, ఏనుగొండ, మహబూబ్ నగర్ డిస్టిక్. ఈ మహాగణపతి అయితే మా కాలనీలో గణపతి. సో ఈ రోజైతే మా కాలనీలో పూజలు అందుకుంటున్న గణపతిని నేను వీడియో షూట్ చేశాను. వీళ్ళంతా మా కాలనీ వాసులు. సో ఫ్రెండ్స్, మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.